Welcome to Fair Media. ఇవాళ మీతో షేర్ చేసుకోవాలనుకున్నటువంటి అంశాలలో ప్రధానమైనవి ఒకటి, వరంగల్లో జరిగినటువంటి బీసీ గర్జనలో తీన్మార్ మల్లన్న రెడ్డి కులస్తులపై చేసినటువంటి వ్యాఖ్యలకు కాంగ్రెస్ పార్టీలో అంతర్గతంగా బహిష్కరణ వేటు వేయడమా లేకుంటే క్రమశిక్షణ చర్యలు తీసుకోవడమా అనేది డిసిప్లినరీ కమిటీ ఒకటి ఉంటుంది కాంగ్రెస్ పార్టీలో. వాళ్ళు చెప్తున్న విధంగానే అతనికి షోకాజ్ నోటీసు ఇచ్చి బహిష్కరించడమా లేకుంటే మేము అనగా అతని జవాబు తీసుకోవడమా అనేది కాంగ్రెస్ పార్టీ తీసుకోవాల్సినటువంటి నిర్ణయాలలో వాళ్ళపై ఆధారపడి ఉంటుంది. తను ఇచ్చేటువంటి జవాబు పై ఆధారపడి ఉంటుంది. ప్లస్ ఒక రెడ్డి కులానికి అంత తీవ్రంగా విమర్శించడం అనేది న్యూట్రల్స్ కానీ రెడ్డి కులంలో తన సహకారం తనకు సహకారం అందించినటువంటి వాళ్ళనందరినీ ఏకపక్షాన తిట్టడం సరైనది కాదు అని వాళ్ళు అన్ని రకాలుగా అన్ని అన్ని పార్టీలలో ఉన్న వాళ్ళు కూడా దీన్ని ఖండిస్తున్నారు. ప్లస్ ఇది ఒక సెన్సేషనల్ వార్తగానే ఇప్పటి వరకు నిలిచి కనబడుతున్నది అందరికీ మధ్యలో కూడా మరియు పత్రికలలో మరియు సోషల్ మీడియాలో కూడా ఇది కనబడుతున్నది. ఇందుకు సంబంధించి తాను చేసినటువంటి వ్యాఖ్యానాలను తను ఏ రకంగా డిఫెండ్ చేసుకోవడమా లేకుంటే తన తాను డిఫెండ్ చేసుకుంటూనే పార్టీలో ఏమని జవాబు చెప్తారు, లేకుంటే బయటికి వచ్చి ఒకవేళ బహిష్కరణకు గురైతే బయటికి వచ్చినప్పుడు ఏ పార్టీలో చేరే అవకాశం ఉంటుంది అంటే ఒక పార్టీ అయితే కావ కాసుకుంటా కావాలి కాసుకుంటా ఎవరు ఎండ్లకి వెళ్ళి బయటికి వస్తారు అని వాళ్ళను వాళ్ళను తమ పార్టీలో కలుపుకోవడానికి అయితే సిద్ధంగా ఉంది. ఎందుకంటే తెలంగాణలో ఏర్పడుతున్నటువంటి జరుగుతున్నటువంటి పరిణామాలను తాము రాజకీయంగా దాన్ని ఉపయోగించుకోవాలని డైరెక్ట్గా చెప్పడం కంటే ఇండైరెక్ట్గానే బీజేపీ పార్టీయే చెప్తున్నాము. వాళ్ళను ఆకర్షించడమా, ఇప్పుడు కొనసాగించినటువంటి దాడినే ఖచ్చితంగా కొనసాగించేటువంటి దమ్ము ధైర్యము కూడా బీజేపీ పార్టీకి ఉందో లేదో కూడా తెలిపోతుంది. ఎందుకంటే తీన్మార్ మల్లన్నపై తీసుకునేటువంటి క్రమశిక్షణ చర్యలు బీజేపీ పార్టీ తనకు అనుకూలంగా మార్చుకుంటుందా లేదా అనేది కూడా వేచి చూడవలసి వస్తుంది. ఇక రెండవ విషయానికి వస్తే ఎంఆర్పిఎస్ మందకృష్ణ మాదిగ యొక్క డిమాండ్ ప్రకారంగా ఏడో తేదీ హైదరాబాదులో చేయ తలపెట్టిన ఈ యొక్క లక్ష డప్పులు వెయ్యి గొంతుకల ప్రోగ్రాముని తాను వాయిదా వేసుకుంటున్నట్టుగా ఇవాళ పత్రికా సమావేశంలో మందకృష్ణ మాదిగనే ప్రకటించారు. కనుక తదుపరి కార్యక్రమాన్ని ఒక పది పదిహేను రోజులలో ప్రభుత్వంతో మాట్లాడి ఇది డిక్లేర్ చేస్తామని కూడా చెప్పడం జరిగింది. కాకపోతే ఇక్కడ నిన్న జరిగినటువంటి అసెంబ్లీ స్పెషల్ సమావేశాలలో బీసీ గణనకు సంబంధించిన గణాంకాలను అసెంబ్లీ మరియు కౌన్సిల్ కూడా పాస్ చేసింది. క్యాబినెట్ అయితే ఆల్రెడీ మార్నింగ్ అవర్స్లోనే పాస్ చేసింది. కాబట్టి జస్టిస్ షమీం అఖ్తర్ ఇచ్చినటువంటి రిపోర్టు అనగా ఎస్సీసీ యొక్క వర్గీకరణ విషయంలో కూడా ఆ రిపోర్ట్ ఇచ్చినందువలన ఆ రిపోర్టును యథాతథంగా ఆమోదిస్తున్నట్టు చెప్పిన దరిమిల మరియు ఈ యొక్క వార్త అన్ని ప్లాట్ఫామ్స్ ద్వారా ప్రజలకు సీరియస్గానే మరియు ఎక్కువ స్థాయిలో చేరిపోయింది కాబట్టి వాళ్ళందరూ హర్షం వ్యక్తం చేసుకున్నట్టుగా కనబడుతుంది. కాకపోతే దీంట్లో మందకృష్ణ మాదిగకు జరగాల్సిన లేదా తాను కోరుకున్నట్టు తమ జనాభా ఎంత అని లెక్కలు కూడా ఇవాళ జరిగినటువంటి ప్రెస్ మీట్లో చెప్పడం జరిగింది. తమ జనాభా మాదిగ కులస్తులకు సంబంధించి అది టెన్ పాయింట్ ఫైవ్ అంటే టెన్ పదిన్నర శాతము లేదా పదకొండు ఇంచుమించుగా తమకు వాటా రావాల్సి ఉండను, కానీ తొమ్మిదికి దాన్ని సరిచేసినారని చెప్పినారు. మళ్ళీ ఇంకొక విషయం ఏంటంటే గ్రూప్ వన్లో ఉండవలసిన కులాలు కావు, అనవసరంగా కూడా ఒకటి రెండు కులాలను యాడ్ చేయడం జరిగింది అని తన నిరసనను యథాతథంగానే వ్యక్తపరచడం జరిగింది. కానీ ఇది ఎంతవరకు ఇప్పుడు ప్రభుత్వం అయితే ఈ ఈ యొక్క అసెంబ్లీలో ఈ యొక్క రిపోర్టును పాస్ చేసింది, దీని తర్వాత కౌన్సిల్ కూడా పాస్ చేసింది కాబట్టి ఇది గవర్నర్ ఆమోదానికి పంపవచ్చు బహుశా, లేదా మళ్ళీ నెక్స్ట్ అసెంబ్లీ సమావేశాలు ఏర్పాటు చేసి ప్రతి రాజకీయ పార్టీని ఈ యొక్క బిల్లులపై తమ అభిప్రాయాల్ని తెలియజేయ చేయడము కానీ, వాటిపై చర్చించడం కానీ, వాటిపై చర్చించి మరి ఏ రకమైనటువంటి ఫర్దర్లో ఆర్డర్స్ ఇష్యూ చేస్తుందో అన్ని రకాలకు అన్ని డిపార్ట్మెంట్స్కి ఇకపై జరిగేటువంటి నియామకాలకు సంబంధించి కానీ, బీసీ కోటాలకు సంబంధించి నిధులు ఇవ్వడంలో కానీ, ఇంకా ఇతరత్ర వెల్ఫేర్ యాక్టివిటీస్లో ఈ యొక్క తమాషా ప్రకారంగా ఈ యొక్క పర్సంటేజ్ ప్రకారంగా వాళ్ళందరికీ కూడా వాళ్ళ యొక్క ప్రెజెన్స్ రిజిస్టర్ రిజిస్టర్ ఎట్లా ఏ రకంగానైతే జనాభాలో వాళ్ళు ఎంత శాతం ఉన్నారో వాళ్ళకు అంత శాతంగా వర్తించ వలసి వస్తున్నది కాబట్టి వర్తించడానికి ప్రభుత్వం కట్టుబడి ఉన్నట్టు రేవంత్ రెడ్డి అసెంబ్లీలో ప్రకటించిన సందర్భంలో ఈ రెండు అంశాలు పాజిటివ్ అంశాలే. ఈ రెండు అంశాల ఎఫెక్ట్కు సంబంధించి ఒక విషయాన్ని చెప్పుకోవాల్సి వస్తున్నది. బీసీ గణన చేయించడము అనేది భారతదేశంలో ఉన్నటువంటి ఇరవై తొమ్మిది రాష్ట్రాలలో బీజేపీ పాలిత రాష్ట్రాలు పదహారు రాష్ట్రాలు ఉన్నప్పుడు ఇది మొట్టమొదటిసారిగా బీహార్ రాష్ట్రం చేసినప్పుడు ఇప్పుడు బీజేపీ సర్కార్ లో ఉన్నటువంటి పదహారు రాష్ట్రాలు మరియు ఎన్డీఏ నడిపిస్తున్నటువంటి భాగస్వామ్య పక్షాలు కూడా ఈ యొక్క క్యాస్ట్ సెన్సెస్ ను ఎందుకు చేయరు అనగా క్యాస్ట్ సెన్సెస్ ను చేస్తే బ్రాహ్మణ్స్ ఎంతమంది, వైశ్యులు ఎంతమంది, ఈ యొక్క జనాభా లెక్కలు తేలుతాయి. కాబట్టి వాళ్ళ జనాభా కంటే ఎక్కువ శాతం, ఎక్కువ పర్సెంటేజ్ ఎవరు అనుభవిస్తున్నారు, ఎవరు పొందుతున్నారు, ఎవరి హక్కు హరించవేయబడింది, ఎవరికి ఈ స్వతంత్ర ఫలిత ఫలాలు ఫలితాలు అందడం లేదు, ఎవరు ఈ యొక్క ఫలాలను ప్రతిఫలాలను భక్షిస్తున్నారు ఇన్ని సంవత్సరాల తరబడి స్వతంత్రం వచ్చినాక డెబ్బై ఐదు సంవత్సరాలు కూడా దాటిపోయింది. కాబట్టి నిన్న జస్టిస్ షమీం అఖ్తర్ తెలియజేసినటువంటి నివేదిక ప్రకారమే సంచార జాతులకు భారతదేశము అందినటువంటి ఇప్పటి వరకు అభివృద్ధి చెందినటువంటి ఫలాలు వాళ్ళకు అందలేదు కాబట్టి వాళ్ళకు వన్ పర్సెంట్లో అగ్రభాగాన రిజర్వేషన్లు ఇక నుండి ఇవ్వాలని చెప్పి రోస్టర్ సిస్టంలో కూడా చెప్పడం జరిగింది, పెట్టడం కూడా జరిగింది. కాబట్టి అనగా ఇప్పటి వరకు కూడా స్వతంత్ర భారతదేశంలో స్వతంత్రం వచ్చిందని కానీ రాలేదు అని చెప్పడానికి కానీ, అభివృద్ధి జరిగిందనడానికి కానీ జరగలేదు అనడానికి కానీ జస్టిస్ షమీమ్ అఖ్తర్ యొక్క రిపోర్టే దీనికి మనకు నిదర్శనం. కాకపోతే ఎవరు ఏ పని చేసినా కూడా వన్ టూ పర్సెంట్ డిఫరెన్స్ ఉంటుంది. ఆ డిఫరెన్సెస్ను డిస్కషన్ చేసుకొని కానీ మంత్రివర్గ సమావేశంలో ఈ యొక్క డిఫ్ వచ్చినటువంటి ఎంఆర్పిఎస్ అంటే మాదిగ కులస్తులకు అందులోకు అందులో ఇమిడి ఉన్నటువంటి ఉపకులాలకు ఏమైనా తేడాలు వచ్చినట్లయితే అవి డిస్కస్ చేసుకొని కానీ, లేకుంటే మంత్రివర్గ సమావేశంలో ఉన్నటువంటి ఎస్సీ మంత్రుల ద్వారా కానీ ముఖ్యమంత్రి ద్వారా కానీ ఈ యొక్క పరిష్కారం చేసుకోవచ్చు. కానీ మేజర్గానైతే ఈ యొక్క సమస్య ఈ యొక్క సమస్యను ముప్పై సంవత్సరాల నుండి నానుతున్నటువంటి సమస్యకు ఒక పరిష్కారం దొరికిందనేది అయితే ఇది ఇది భారతదేశంలో ఉన్నటువంటి ఇరవై తొమ్మిది రాష్ట్రాల అసెంబ్లీలకు ఆంధ్ర మన తెలంగాణ గవర్నమెంట్ మరియు అసెంబ్లీ పాస్ చేసినటువంటి ఈ బిల్లును, ఈ యొక్క కమిషన్ రిపోర్టును ఇది ఒక ఐడియల్ గానే ఇది యొక్క ఇది ఇది మొట్టమొదటిసారిగా బీహార్ తర్వాత ఇది పాస్ చేయడం జరిగింది. కానీ దీనికి సంబంధించినటువంటి లీగాలిటీస్ మరియు చట్ట పరిధిలో దీన్ని పరిశీలించిన మీదట ఎవరైనా కానీ సుప్రీంకోర్టుకు కానీ హైకోర్టుకు కానీ వెళ్ళినట్లయితే అందులో కూడా ఇమిడి ఉన్నటువంటి టెక్నికాలిటీస్ కానీ లేకుంటే అవి ఫుల్ఫిల్ చేయవలసినటువంటి కండిషన్స్ను లేదా అందులో పట దానికి ఇమిడి ఉన్నటువంటి ఆబ్లిగేషన్స్ ఏమైనా ఉన్నట్లయితే కూడా ఇవి మళ్ళీ ఒకసారి స్క్రూటినీకి గురయ్యే అవకాశం ఉన్నదని ఇది అందరికీ ఉండేటువంటి హక్కే. కాబట్టి ఈ దీనిపై ఎవరు ఏ రకమైనటువంటి నిర్ణయాలు తీసుకోగలరు, అది ఏ రకంగా ఫైనల్గా అది అంతిమంగా చట్ట రూపము మరియు కార్యరూపము దాల్చి వాళ్ళు ఎప్పటి వరకైతే కష్టపడ్డారో, ఎప్పుడైతే ఈ యొక్క ఫలాలకు దూరం అయిపోయారో, ఎప్పుడు ఎంతైతే నష్టపడ్డారో ఉద్యోగులలో కానీ నిధులలో కానీ నియామకాల్లో కానీ వాళ్ళకందరికీ కూడా అందుతుందని చెప్పి ఆశిస్తూ సార్.
అయితే రేపు లేదు ఎల్లుండి జరగాల్సిన ఇది మాత్రం మేము వాయిదా వేస్తున్నాం. ఏదైతే ఏడో తారీఖు నాడు ఉందో, ఏడో తారీఖు నాడుకు సంబంధించిన కార్యక్రమం అందరూ ఒక బాధాకరమైన విషయం ఏంటంటే వేలాది వాహనాలు బుక్ చేసుకున్నారు, వేలాది వాహనాలు బుక్ చేసుకున్నారు. బహుశా ఏడుకు బుక్ చేసుకుంటే మళ్ళీ ఎనిమిదికో తొమ్మిదికో రమ్మంటే వెంటనే రాలేరు కదా. అది చాలా మాకు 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 బాధే. కాకపోతే మేము ప్రభుత్వంతో ఘర్షణ కోరుకోవట్లేదు, ప్రభుత్వంతో ఘర్షణ కోరుకోవట్లేదు కాబట్టి ప్రభుత్వం ఒక సాంస్కృతిక కార్యక్రమంగా భావించుకొని ఈ వర్గీకరణకు సంబంధించిన అంశంతో సంబంధం లేకుండా, ఈ వర్గీకరణ అంశంతో సంబంధం లేకుండా ఇది దేశంలో ప్రపంచంలో ఎక్కడ జరగని ఒక సాంస్కృతిక కార్యక్రమంగా అది మన తెలంగాణ ప్రజలకు, హైదరాబాద్కు, మన దక్షిణాదికి, తెలుగు ప్రజలందరూ గర్వకారణంగా నిలబడే ఒక గొప్ప కార్యక్రమం. దానికి పర్మిషన్ కోసం మళ్ళా కోరుతాం. ఏడో తారీఖు నాడు పెట్టేది మాత్రం అది మేము వాయిదేస్తున్నాం.